ఏలూరులో సదుపాయాలు భేష్. కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు స్థానిక కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో రెండో రోజు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సజావుగా జరగటానికి ఎన్నికల అధికారులు సకల సదుపాయాలు కల్పించారు. ఏలూరు జిల్లా ప్రభుత్వ ఓటర్లతో పాటు ఇతర జిల్లా ప్రభుత్వ ఓటర్లను కూడా ఏర్పాటు చేసిన సదుపాయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. సమాచారం లోపం వలన మొదటి రోజు పోస్టల్ బ్యాలెట్ వినియోగంపై ఉద్యోగులు ఇబ్బంది పడిన విషయం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ దృష్టికి రాగా, రిటర్నింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ లోపాలను సరిచేస్తూ ఉద్యోగస్తులకు ముందస్తు సమాచారం ఇచ్చి పోలింగ్ కేంద్రాల వద్ద సదుపాయాలు కల్పించమన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారుల పోలింగ్ కేంద్రం వద్ద 6 హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేసి ఉద్యోగులకు మైక్ ద్వారా సమాచారం అందించారు. టోకెన్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చి పోలింగ్ విధానం సరళతరం చేశారు. చలవ పందిళ్లు, తాగునీరు సదుపాయంతో పాటు మజ్జిగ, స్నాక్స్ కూడా ఓటర్లకు అందించారు. అనుసంధానకర్తలకు ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రానికి వచ్చిన ప్రతి ఓటరుకు సమాచారం, సహకారం అందించారు. ఓటర్లు అధికారం ప్రభావితం కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా నిబంధనల మేరకు పోలింగ్ స్టేషన్కు 100 మీటర్ల వరకు రాజకీయ పార్టీలు ప్రచారం లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. పోలీసు సహకారంతో ఉద్యోగులందరూ క్రమమార్గం పాటించి ఓటు హక్కు వినియోగించుకోవటం వలన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సజావుగా ప్రారంభమైంది.